అలాగే ఉండండి. ఇటు వచ్చే పని అందరూ ఒక్కసారి నరసింహస్వామికి చెప్పండి. రెడీ, కిందకు వచ్చాయి. నరసింహస్వామికి అందరు చెప్పండి. ఉగ్రం, నమస్కారం మొదలు పెట్టండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో.
శ్రీ నరసింహ జై నరసింహ
ఇప్పుడు నేను చెప్పేది రిపీట్ చేయండి. ఇది పురాణాల్లోది, మేము రోజు పాడతాము. ఎప్పుడు మనం బయటికి వెళ్ళినా కూడా ఇప్పుడు నేను చెప్పిన రెండు మంత్రాల్లో ఒకటైనా చెప్పుకోండి. అలా చెప్పుకోలేకపోతే కనీసంగా శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ అనుకోండి. ఎందుకంటే శాస్త్రం చెబుతుంది, ఇది కూడా చెప్పండి. స్థలే రక్షతు చెప్పండి. స్థలే రక్షతు వామన జలే రక్షతు వరాహ అటవ్యాం నారసింహస్య నమాం పాతు కేశవ. అంటే జలంలో ఉన్నప్పుడు వరాహస్వామిగా, నేల మీద ఉన్నప్పుడు వామనుడిగా, మనం అడవిలో ఉన్నప్పుడు నరసింహుడిగా ఆయన మనం రక్షిస్తాడు అని. ఇప్పుడు కొంచెం ఇందులో పాట చెప్పారు. ఇస్కాను డివోటీ కాబట్టి వారు ఆ కీర్తన ఖచ్చితంగా ఇందులో పెట్టారు. కానీ ఫుల్గా మనం పాడదాం. అది ఒక్క 2 నిమిషాలు అయిపోతుంది, పాడి వెళ్దాము. జీవితంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. చాలా స్పష్టంగా ప్రహ్లాదుడు చెప్పాడు, మీరు కేవలం ఒక భక్తుడిని రక్షించడానికి అవతారం ఎత్తారు, నా పరువుని దక్కించారు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడో ఎవరో అడిగారు ఆర్ఎస్ఎస్ ఫౌండర్ డాక్టర్జీని, ఏమనంటే ఈ కలియుగంలో దేవుడు రాడు కదా అన్నాడు. ఆయన కూడా అన్నారు రాడు అన్నారు. కానీ ఎందుకు రాడు అంటే కేవలము ప్రహ్లాదుడు అనేటువంటి ఒక భక్తుడు కోసం ఆయన అవతారం ఎత్తాడు. వాళ్ళ నాన్న ఛాలెంజ్ చేస్తే ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? ఎందుగలడందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతకన అందందే గలడు దానవాగ్రని వింటే వింటే. దానవాగ్రని రాక్షసుల్లో చాలా గొప్పవాడా, ఎక్కడైనా ఉన్నాడు హరి అని అన్న మాటని తప్పు చేయకుండా తన పరువును దక్కించాలని. ఎస్ ఉన్నాడా? ఉన్నాడు. ఈ స్తంభంలో స్తంభ అంటే వెటకారం చేశాడు హిరణ్యకశిపుడు. స్తంభమ్మున కంబమ్మున గలడే చక్రిని గిక్కిరిని అన్నాడు. అంటే చక్రి అంటే చక్రం పట్టుకున్నాడు, గిక్కిరి అంటే వెటకారం కదా. అంటే ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు రా? ఈ స్తంభం యందు ఉన్నాడు అనగానే తటాడా ఒక్క గుద్దు గుద్దాడు. చూసాం కదా మనం. మరి ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చాడు? వాడు ఆర్డర్ వేసినందుకు రాలేదు, కేవలం ప్రహ్లాదుడు నా భక్తుడి మాట వమ్ము కాకూడదు అని వచ్చాడు. కాబట్టి ఎక్కడైతే ప్రహ్లాదుడు లాంటి భక్తుడు ఉంటాడో అక్కడ భగవంతుడు వస్తాడు.
కానీ మనకు ఆ భక్తి ఉందా? ఎవడో పక్కింట్లో శివాజీ పుట్టాలి అనుకుంటుంటాం మనం, పక్కింట్లో అల్లూరు పుట్టాలి అనుకుంటాం. మనకు ఆ క్వాలిటీస్ రావాలి, మనకు ఆ భక్తి రావాలి, ఆ శరణాగతి రావాలంటే మనకి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం భాగవతం ఇస్తుంది, ఆ జ్ఞానం భగవద్గీత ఇస్తుంది. అందుకని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు తల వంచి చదవండి. రోజు ఒక్క పేజీ అయినా చదవండి. చదవకపోవడం వల్లే మనం నాశనం అయిపోతాం. ఎప్పుడో వేమన గారు చెప్పారు, చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవవలయు, చావులేక జనులు చచ్చిరి గదయా అని. జ్ఞానం లేకపోవడం వలన జనం చచ్చారు. అందువలన చావులేని చదువు అని దేన్నంటారు? భగవద్గీతను అంటారు, భాగవతాన్ని అంటారు. అవ్యయం, వ్యయం కాంది. కాబట్టి మీరందరూ చదవండి. ఇతర మతస్థులు ఒక పుస్తకమే ఉన్నా ఖచ్చితంగా చదువుతున్నారు. మనకి ఎన్నున్నాయి? భగవద్గీత 700 శ్లోకాలు, భాగవతం 18,000 శ్లోకాలు, రామాయణం 24,000 శ్లోకాలు, పురాణాలన్నీ కలిపితే 18 పురాణాలు 4 లక్షల పైన శ్లోకాలు. కేవలం మహాభారతం ఇతిహాసం అది 1,00,000 శ్లోకాలు. ఇన్ని శ్లోకాలున్నా మనం ఇలాగా ముక్కలైపోయి చెక్కలైపోయి దుఃఖానికి కారణం ఎందుకు వస్తుందంటే మనం ఏమీ తెలుసుకోక. ప్రహ్లాదులు లాంటి భక్తుల్ని ఇంకా వేరే మతంలో చూపించగలరా మీరు? కాబట్టి మన గొప్పతనం మనకి తెలియకపోవడం వలన మనం ఇలా దిగజారాం. కాబట్టి మీరు భక్తిని కలిగి ఉండండి. దేశభక్తి అవసరమే, దైవభక్తి అవసరమే. కానీ మనకి రెండు భక్తులు లేవు, కేవలం దేహభక్తి. దేహానికి ఏం పెడదాం అనే మోహంతో జీవిస్తాం. కాబట్టి మీరు చదవడం అనేది ఒక్కటి మొదలు పెట్టండి. అది ఒక్క పేజీ రోజు, ఆ పొద్దున్నే చదవాలి అని అనుకోకండి. రాత్రి నిద్రపోయే ముందు ఒక పేజీ చదివేసి పడుకోండి, ఏం పర్వాలేదు. అది పూజా రూమ్లో చదవాలా, ఇవాళ నేను కేఎఫ్సిలో తిన్నాను చదివితే ఎలాగా అని అనుకోకండి. ప్లీజ్ చదవండి, చదవండి, చదవండి. ఎంతో జ్ఞానం ఉంది, మన జన్మలు జన్మలు సరిపోవు అంత వేదం ఉంది, ఇంత గొప్ప పురాణాలు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి. అందుకని చదవడం మొదలు పెట్టండి. మహానుభావులు, మహనీయులు, యోగులు, యోధులు, వీరులు, మహాభక్తులు, ఆచార్యులు పుట్టిన నేలలో పుట్టాం. ముఖ్యంగా సౌత్ ఇండియాలో శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, అన్నమాచార్యులు, త్యాగరాజు, రామదాసు, కనకదాసు, సూర్దాసు, కబీర్దాసు, తులసిదాసు, ఎందరెందరో మహానుభావులు పుట్టిన నేలలో పుట్టి మనం దిగజారిపోవడం అస్సలు మంచిది కాదు. అందుకని చదవండి. ఈ ఒక్క ముక్కని గుర్తుపెట్టుకోండి. అందరూ రెండు చేతులు పైకెత్తండి, చక్కగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ ఒక్క కీర్తన పాడేసి మనం వెళ్దాం. నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది వస్తారు నేను ఊహించలేదు. చాలా రోజులు అయిపోయింది, ఖాళీగా ఉంటుంది థియేటర్ అనుకున్నాను. కానీ మీరు నిజంగా ట్రెండ్ సెట్ చేశారు మీరు. ఈ డైరెక్టర్ ఎవరైతే, ఆయన పేరు ఏంటుందో, అశ్విన్ కుమార్. సో వారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. నరసింహస్వామికి కీర్తన చేసి మనం వెళ్దాం. మీరు ఇస్కాన్ టెంపుల్ ఎక్కడ ఉంటుందో అక్కడ వెళ్తూ ఉండండి. దగ్గరలో అక్కడ ఉండే సాహిత్యం శ్రీల ప్రభుపాదులు వారు ప్రపంచానికి పరిచయం చేశారు. జర్మనీలో ఒక ఇస్కాన్ టెంపుల్ నరసింహస్వామి చాలా బాగుంటారు. దాన్ని వాళ్ళు అక్కడ సింహాచలం అని పిలుస్తారు. నాకు అక్కడి నుంచి ప్రసాదం తెచ్చిచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ చాలా ఈ నేల, తెలుగు నేల ఏదైతే ఉందో, అదే ఈ ఆంధ్ర తెలంగాణలో ఒక అమెరికన్ సన్యాసి వచ్చి ఒక 20 ఏళ్ల క్రితం I seen Boss and Das everywhere అన్నారు. What Maharaj అంటే ఆయన చెప్పారు, వీరకృష్ణ స్వామి అని చెప్పి, wherever you go in this Telugu land, this Andhra Pradesh and Telangana, you find Boss and Das అన్నారు. Who is Maharaj అంటే Boss means Narasimhadev, Das means Hanuman. అవునా కదా? చూడండి, ఇక్కడ ఒక యాదగిరి గుట్ట ఉంది, ఒక ధర్మపురి ఉంది, అలాగే మన నల్గొండ జిల్లాలో మట్టపల్లి ఉంది. ఇంకా మనకి తెలియకుండా ఎన్నో నరసింహ క్షేత్రాలు ఈ తెలంగాణలో ఉన్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఒక సింహాచలం ఉంది, ఒక అహోబిలం ఉంది, ఓ మంగళగిరి ఉంది. ఇంకా ఇంకా ఎన్నో స్వాములు నరసింహస్వామి యొక్క, ఇంకా హనుమంతుడు మనం చెప్పక్కర్లే, ఊరూరు ఉంటారు. కాబట్టి బలం పొందాలి, మనం శక్తిని ఆరాధించాలి. ఎక్కడ శక్తి లేదో అక్కడ, ఎక్కడ భక్తి లేదో అక్కడ పతనం ఉంటుంది. అందుకని మనం మళ్ళీ ఈ దేశం విడిపోకూడదు, చెడిపోకూడదు అంటే మనం దృఢంగా బలంగా ఉండాలి. ఆ బలాన్ని భాగవతం ఇస్తుంది, భగవద్గీత ఇస్తుంది. ప్లీజ్ వాడెవడో మంచోడు వస్తాడు, వాడు బాగు చేస్తాడు, దేవుడు వస్తాడు అనుకోకండి. ప్లీజ్ మన బాధ్యత మనం నిర్వర్తిద్దాం. మీరు ఎవరిని బాగు చేయకపోయినా, ఎవరిని ఉద్ధరించకపోయినా, మన మనం ఉద్ధరించుకోకపోతే ఎప్పుడు మరణిస్తామో తెలియదు కదా. కోవిడ్లో చచ్చిపోకుండా బతికున్నది ఎందుకంటే భక్తి చేయడానికి. ఆ భక్తి చేద్దాం, ఈ దేశాన్ని, మన కుటుంబాల్ని, మన ధర్మాన్ని కాపాడుకుందాం. అందరు చెప్పండి చక్కగా, నమస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ,
ప్రహ్లాద హ్లాద దాయునే హిరణ్యకాశి
దాయునే, హిరణ్యాకాశి
పూర్వక్ష శీలటంకాన
శీలటంకాన
కాలాయే ఇతో నరసింహ
ఇతో నరసింహ
పరతో నరసింహ ఇతో నరసింహ
ఇతో నరసింహ
పరతో నరసింహ
పరతో నరసింహ
యతో యతో యామి
యతో యతో యామి
తతో నరసింహ
తతో నరసింహ
బహిర్నరసింహ
బహిర్నరసింహ
హృదయే నరసింహ
హృదయే నరసింహ
బహిర్నరసింహ
బహిర్నరసింహ
హృదయే నరసింహ
హృదయే నరసింహ
నరసింహ మదిం శరణాం ప్రపదే.
శరణాం ప్రపదే.
నరసింహామదిం.
నరసింహమదిం.
శరణాం ప్రపదే.
శరణాం ప్రపదే.
తవ కర.
తవ కర.
కమలవరే.
కమలవరే.
నఖాం.
నఖాం.
అద్భుత.
అద్భుత.
శృంగా.
శృంగా.
దళిత.
దళిత.
హిరణ్యకశిపు.
హిరణ్యకశిపు.
తానుభృంగా.
తనుభృంగ.
కేశవధృత.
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 నరహరి రూప.
నరహరి రూప.
జయ జగదీశ హరే.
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 ఇదొక్కటి అందరూ చప్పట్లు కొడుతూ చెప్పండి. నరాహరి జయ నరాహరి.
జయ హరి జయ నరహరి.
నరాహరి జయ నరాహరి.
నరహరి జయ నరహరి.
లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ.
లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ.
యోగ నారసింహ యోగ నారసింహ.
యోగ నరసింహ యోగ నరసింహ.
వీర నారసింహ వీర నారసింహ.
వీర నరసింహ వీర నరసింహ.
ఉగ్ర నారసింహ ఉగ్ర నారసింహ.
ఉగ్ర నరసింహ ఉగ్ర నరసింహ.
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.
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 ప్రభుపద జయ ప్రభుపద.
ప్రభుపద జయ ప్రభుపద.
గురుదేవా జయ గురుదేవా.
గురుదేవా జయ గురుదేవా.
హరి బోల్ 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 హరి బోల్
హరి బోల్ హరి బోల్.
జై శ్రీరామ్.
సమస్త భక్త విఘ్న వినాశక శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की, భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ की, భాగ్యనగర్ భక్త బృంద की, శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, శ్రీల ప్రభుపాద్ की. Govinda Govinda. Thank you very much. మీరింత ఓపికగా ఉన్నందుకు, విన్నందుకు, అన్నందుకు మీకు లక్ష్మీనరసింహ స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని కోరుకుంటున్నాను. మీరంతా భాగ్యనగర్లో ఉన్నారు కాబట్టి ఆదివారం నాడు సాయంత్రం 6 గంటలకి కుదిరితే మన మోతీనగర్ కమ్యూనిటీ హాల్లో జాగో హిందూ హిందువుల ఐక్యతా కార్యక్రమం జరుగుతుంది. మనం అందరం కలుద్దాం. Thank you very much. అందరికీ ధన్యవాదాలు. శ్రీల ప్రభుపాద్ కే. Thank you very much.
జై శ్రీమాత్రే నమః.
Thank you.